హాయ్ అండి, చేపల బజార్కి వెళ్ళాం కదా. వెళ్ళాకైతే ఇంకా ఇంటికి అయితే వచ్చాము. మా ఆయనగారు అయితే ఇంకా అక్కడే లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా లోపల కూడా రాలేదండి. టిఫిన్ కూడా తినలేదు, ఓన్లీ టీ తాగారు మార్నింగ్ అంతా. అదే ఇంకా వెళ్ళిపోయారు మా డ్యూటీకి అయితే. ఇంకా మీ లోపలికి వచ్చాకైతే ఇంకా వెంటనే కర్రీ అయితే స్టార్ట్ చేయలేదు, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసాను అన్నమాట. ఎందుకంటే ఇంకా పాడైపోతే బయట అయితే కొంచెం ఎండగా ఉందని చెప్పేసి నేనైతే ఇంకా లోపల పెట్టేశాను. తర్వాత అయితే మా అత్తగారు నేను టిఫిన్ తినేసాక ఇంకా ఆ తర్వాత అయితే కనుక స్టార్ట్ చేసాను వంట అయితే. కానీ అందులోకి మా హద్వి తల్లి కూడా తాను చేసేసాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మా అత్తగారిని కొయ్యమన్నాను నేను, ఎందుకంటే లేట్ అయిపోతుంది కదా, ఆవిడైతే కొంచెం చిన్న ముక్కలు కోస్తానని చెప్పేసి నేను సన్నంగా కోస్తాను. ఆవిడైతే నాకు కూడా కొంచెం పని కలిసి వస్తుంది. ఈ మధ్యకాలం కొంచెం బాగుంటలేదు చూసారు, నడుము నొప్పి ఎక్కువ వస్తుంది నాకు నుంచుంటే అని చెప్పేసి బయటకు తిరిగి వచ్చాను కదా అని చెప్పేసి కొంచెం అదే నడుము నొప్పి వస్తుందని మా అత్తగారికి అప్పచెప్పి మా అత్తగారు అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే కోసేసారు. ఇంకా సండే అయితే పని ఎక్కువ ఉంటుంది కదా మనకైతే కనుక. అసలు ఏ రోజైనా సండే అయితే కనుక ఏదో విధంగా పని ఉంటుంది. వంట మార్నింగ్ చేయలేము, ఈవినింగ్ అయితే చేస్తాం కదా. ఏమిదే మధ్యాహ్నం అయిపోద్ది మ్యాక్సిమం. మార్నింగ్ ఉత్తప్పుడు అయితే మార్నింగే వంట అయిపోద్ది 10, 10:30 కల్లా. ఈ స్కూల్ ఉన్నప్పుడు అయితే మరీ 7:30 కల్లా వంట అయిపోద్ది, అన్నీ అయిపోతాయి. కానీ ఇప్పుడైతే సండే అయితే ఖచ్చితంగా లేట్ అవుద్దండి. పిల్లలు ఇంట్లోనే ఉంటారు, పైగా బజార్కి వెళ్ళి నాన్ వెజ్ తెచ్చుకోవడం వండుకోవడం అంటే టైం పడుతుంది. ఇంకా మా ఆయనగారు తెచ్చిస్తేనే మేము వండుతాం. మామూలుగా అయితే చికెన్ మటన్ అయితే ఈసారి అయితే నేను పీతలు కదా, మా ఆయనగారు పెద్ద తెలియదని వెళ్ళాను. ఇంకా పీతలు అయితే చూసారా, ఇవి నల్లగా ఉన్నాయి కదా, గోరెట్టు గీకుతానికి ఎంత గీకినా కానీ రావట్లేదు. అలాగే ఉంది కూర ఏమైనా పాడైపోతుందని చాలాసేపు గీకనమాట. ఇందులో అయితే సొన ఉంది, సొన ఉన్నాయి ఉన్నాయి, సొన లేనివి ఉన్నాయి. మీకు ఏం కావాలో తీసుకోమన్నమాట. నేనైతే ఇది తీసుకున్నాను. ఇది 350, ఇంకోటి ఏమో 400 అనమాట. 350 తీసుకున్నాను. అల్లం పేస్ట్ ఆల్రెడీ అన్నీ రెడీగా ఉన్నాయి, నాకు శ్రమ లేకుండా అయితే కనుక. ఓన్లీ అయితే జీరా అదే మామూలుగా ధనియాలు జీలకర్ర అయితే మిక్సీ కొట్టుకున్నానండి. ఎందుకంటే అవి పొడులు వేస్తలేదు ఈ మధ్యన అయితే నేను అన్నీ అదే మామూలుగా మిక్సీ కొట్టి వేస్తాను అనమాట. ఇక్కడైతే అత్తయ్య గారు అయితే ఇంకా బట్టలు అయితే మాట్లాడుతున్నారండి, చాలా బట్టలు ఉన్నాయని చెప్పేసి. ఇంకా మా పిల్లలు అయితే టీవీలో చూసారా బొమ్మలు చూస్తున్నారు కార్టూన్ అయితే కనుక. ఎప్పుడు మా అబ్బాయి ఇదే చూస్తుంటాడండి. ఇంకా ఇంట్లో ఉండడానికి చూస్తూనే ఉంటాడు అలాగ టీవీ, ఇంకా మా అమ్మకి ఇవ్వనమాట. హదివితే అవి చూడదు, ఏం చేయదు, ఆటలు ఆడుతూ ఉంటుందండి. బొమ్మలు గట్రా చూడడం అంటూ ఉండదు. చేపలు అయితే ఇంతకుముందు అయితే నాకు తెలియదు. నా పెళ్ళైన కొత్తలో మేము కాకినాడలో ఉన్నప్పుడు అయితే మా అబ్బాయి చిన్న పుట్టక ముందు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే ఇంటికే వచ్చేయండి చేపలు, మామూలుగా ఏ రొయ్యలు పీతలన్నీ వచ్చేయమాట. నాకైతే తెలియదండి చేపల పేర్లు తెలియదు, ఇప్పుడే తెలియదు, అప్పుడు ఇంకా అసలు తెలియదండి నాకు. అసలు బజార్కి వెళ్ళలే ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా. మా అమ్మగారు వెళ్ళేవారు అన్నమాట అండి. చేపలైనా రొయ్యలైనా పీతల వాటి పేర్లు కూడా నాకు ఇప్పుడు తెలియదండి. ఇంకా సరే సరే అని చెప్పి ఆ రోజు ఇంటి దగ్గర మాకు అక్కడ బాగా ఉండేవారండి. మా వాళ్ళ కింద ఆంటీ గారు వాళ్ళ అమ్మమ్మ గారు గట్రా ఉండేవారు. తర్వాత అయితే ఇంకా మా ఇంటి వంట కూడా మంచిగా ఉండేవారు అన్నమాట. చేపలు ఆవిడ వస్తే వాళ్ళు తీసుకుండేవారు, వాళ్ళు తీసుకున్నప్పుడు నన్ను కూడా పిలిచేవారండి. ఒకసారి ఏమైందంటే హస్తమాన్ని బాగానే ఇచ్చింది, కానీ ఒకసారి అయితే ఇలాగే పీతలు తీసుకుంటే ఏం చేసిందంటే పాడైపోయిన పీతలు అయితే ఇచ్చిందండి నాకు. నాకు తెలియలేదు పాడైపోయిందని చెప్పి తెలియలేదు, చేసి ఇచ్చేసింది మాట అండి. నేను పైకి పట్టుకెళ్ళి మామూలు కర్రీ అయితే వండేసుకున్నాను. వండేసుకున్న కూర వండిన తర్వాత కంపు వచ్చేస్తుందండి, కుళ్ళు కంపు వచ్చేస్తుంది. ఏంటి ఎంత కంపు వస్తుందా, పీతలు ఏం ఉండదు కదా, టేస్ట్ బాగానే ఉంటుంది వాసన గట్టి అనుకున్నాను. అనుకుని కింద వాళ్ళు చూపిస్తే వాళ్ళు పాడైపోయిందని చెప్పారన్నమాట. ఇంటి వాడి గారు పీతలు పాడైపోయిన ఇచ్చిందని చెప్పారు, నిలవ పీతలు ఇచ్చేసింది అన్నారు. తర్వాత మళ్ళీ ఆవిడ వస్తుంది కదా, వారానికి 2-3 సార్లు వచ్చి ఆవిడ అడిగారు అన్నమాట అండి, అలాగుంది పీతల స్టోరీ అంటే. నాకేంటి ఇప్పుడు కొంచెం పీతల పేర్లు కానీ తెలియదు. తర్వాత వచ్చేసి ఇంకా చేపల పేర్లు అసలు తెలియదండి. ఎప్పుడో కొన్ని చేపలు మాత్రమే తెలుసు నాకు ఇప్పుడైతే కనుక.
ఇంకా ఇలా మాట్లాడుతూ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. తర్వాత టమాటా ముక్కలు వేసానండి. అవి కూడా మగ్గిపోతే కొంచెం గ్రేవీ ఉంటుంది, మళ్ళీ పీతలు వేస్తే సరిగ్గా మగ్గితే మగ్గమని చెప్పేసి ఇవి కూడా వేసాను. ఇంకొక స్టోరీ ఉందండి. చిన్నప్పుడు అయితే మీ ఊర్లో ఉండేవాళ్ళప్పుడు చక్కగా కొండలు ఉండి కొండల్లో వాటర్ ఫాల్స్ ఉండి అన్ని అలమందలు అని చిలకల కాలువలు ఉండి వాటిలో రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళు అయితే చేపలు ఉండి అదే చిన్న చిన్నవి పీతలు ఉండి మాట రాళ్ళలో కూడా రాళ్ళు తీస్తే కనిపించేమాట. నేనైతే ఎప్పుడు పట్టుకోవడం నాకు భయం ఏంటి ఫస్ట్ నుంచి కూడా. మా ఫ్రెండ్స్ పట్టుకుంటేవారు అనమాట. బేబీ అని అమ్మాయి, తర్వాత వచ్చేసి ఇంకా దుర్గా అని అమ్మాయి అలా ఉండేవారనమాట. నాకైతే ఎక్కువగా దొరుకుతూ వాళ్ళ పొలాల్లో కూడా వెళ్ళేవాళ్ళం మేమైతే. ఈ అమ్మాయి అయితే అలమందరోట గట్ట వచ్చినప్పుడు పట్టుకుంటే వాళ్ళమండి. అవి ఎక్కువ దొరికి కూర అంతేం కాదు, ఒక 5-6 దొరికితే వాటిని శుభ్రం కడిగేసి ఆకులు ఉంటాయి కదా, ఏమిటంటే మనం ఇస్త్రాకులు తింటున్నాం కదా, అయితే అడ్డాకులు అంటారు వాటిని. అయితే వాటిల్లో మాకు బాగా దొరికి అన్నమాట. ఆకుల్లో అయితే ఉప్పు కారం వేసేసి ఈ పీతలు బాగా క్లీన్ చేసి అందులో కడిగేసి కొంచెం ఆయిల్ వేసేసి ఇలా నిప్పుల కింద పెట్టేసి తిండి వాళ్ళని టేస్ట్ చాలా బాగుండేది కూర కంటేనే. తర్వాత వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళకి పొలాలు ఉన్నాయి, వాళ్ళకి చేలోకి వెళ్తే చేలో కూడా ఉండేయండి ఇవి పీతలు కట్టని ఉడుపు ఉడిచేవారు వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే కనుక. అక్కడికి వెళ్ళే వాళ్ళం. అక్కడికి వెళ్ళి అక్కడైతే ఆటలు ఆడేటప్పుడు అయితే వాళ్ళు దొరికిన మాకు ఇచ్చేవారు. అప్పుడైతే మేము ఇలాగే చేసేవాళ్ళం. వాళ్ళ చేలో పాకలు కట్టి ఉంటాయి కదా, వాళ్ళు భోజనం చేయడానికి అక్కడికైతే కూర్చొని ఆ మంట దగ్గర అయితే వాళ్ళు మంటలు కట్టి వేస్తారు కదా, మా మంట దగ్గరికి వెళ్ళేది అక్కడ చాలాసేపు కూర్చొని ఈ అడ్డాకులు దాంట్లో వాళ్ళు దొరికిన 4-5 పీతలు మాకు ఇస్తే మంట పెట్టి మేము తినేవాళ్ళం. వాళ్ళ చేలో ఎక్కువ సెలవు వస్తే వాళ్ళ చేలో ఎక్కువ ఉండేవాళ్ళం. ఎందుకంటే వాళ్ళ చేలో ఎక్కువగా ఇలాగ పంట పొలాలు, తర్వాత వచ్చేసి మనకి ఏమంటారు నక్కిరి చెట్లు గట్రా ఉంటాయి కదా, నక్కిరిపళ్ళ చెట్లు అవి ఎక్కువ ఉండి, తర్వాత వచ్చేసి ఈతపళ్ళ చెట్లు ఎక్కువ ఉండేయండి ఎండాకాలం. అందుకే వాళ్ళతోనే ఎక్కువ ఉండేవాళ్ళం మేము, వాళ్ళ చేలు కట్టి వెళ్ళేవాళ్ళం అన్నమాట అండి. ఇంకా అక్కడ బాగా తిరిగి ఇప్పుడైతే అక్కడ కూడా ఎవరు అలా లేరు. అప్పుడులో ఉండేవాళ్ళు చిన్నప్పుడు, మా చిన్నప్పుడు ఉండేదాన్ని సరదాగా తిరిగేవాళ్ళం. ఇప్పుడు ఎవరు అలాగా అమ్మాయిలు ఎవరు సరదాగా తిరుగుతున్నారు అని చెప్పి ఇప్పుడు కూడా ఫోన్లు ఎక్కువైపోయినాయి కదా. అక్కడ కూడా అప్పుడులో మాకు ఫోన్లు లేవు, మా ఊర్లో మా అమ్మగారికి ఫోన్ లేదు అప్పుడైతే. ఇప్పుడైతే మాకు మేము వాడుతున్నాం కానీ ఫోన్ అప్పుడులో మా అమ్మగారికి ఫోన్ లేదు, నాకు ఫోన్ లేదు, అసలు మా ఊళ్ళో ఎవరికి ఫోన్లు ఉండి కాదు. దానివల్ల ఫోన్లు చూసేవాళ్ళం కాదండి. ఇప్పుడైతే ఫోన్లు ఎక్కువైపోయినాయి. అక్కడ కూడా పిల్లలు అయితే ఫోన్లు చూసుకుంటున్నారండి. అక్కడ కూడా ఇంకా ఇలాంటి ఏమి హ్యాపీగా ఏం తిరగట్లేదు అక్కడ కూడాని. ఎందుకంటే మా అన్ని వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు కాబట్టి మాకు తెలుస్తుంటుంది కదా ఏం చేస్తున్నారు ఏంటంటే మా పిల్లలు కూడా అలాగే ఉన్నారు అందరూ అక్కడ. ఏం చెప్పి స్కూల్ అయిపోతే రావడం ఫోన్ చూసుకోవాలి అలా ఉండేది. అప్పట్లో మాకైతే హ్యాపీ టైం ఉండేది అన్నమాట. హ్యాపీగా గడిపే వాళ్ళం. ఫోన్ లేకపోతే ఎలాగన్నా మనకి ఆడుకునే టైం ఉంటుంది. అని చెప్పి ఫోన్ ఒకసారి పట్టుకుంటే లాస్ట్ ఆపేటప్పుడు గంట గంటన్నర అయిపోతుంటుంది పిల్లలు. అలాగ ఉంది ఇప్పుడైతే రోజులు కదా. అప్పుడైతే అలా లేవు మాకు. చక్కగా హ్యాపీగా పల్లెటూరులో ఉండేవాళ్ళం కాబట్టి ఇలాగ పొలాల గంటలు అంటే చేల గంటలు అంటే ఇలా ఆడుకునే వాళ్ళం. ఇక ఈ స్టోరీ బాగుంది, ఇది నిజమైన స్టోరీ అని నా ఫ్రెండ్స్ నేనైతే చూస్తే కనుక వీడియో నిజంగా వాళ్ళు నవ్వుకుంటారు నిజంగా. ఇప్పుడైతే కనుకండి నా స్టోరీ నచ్చితే కామెంట్లో చెప్పండి. మీరు ఎప్పుడైనా ఇలాంటివి చేశారు లేదో కామెంట్ చేయండి. ఇలా పీతలు గట్ట తిన్నారు లేదు. లాస్ట్కి అయితే కర్రీ అయితే ఉండిపోయింది. పీతలు అయితే వేసేసి ఆ తర్వాత అయితే మగ్గించాకైతే ఉప్పు కారం వేసేసి వాటర్ వేసి తగినంత వాటర్ తర్వాత ఉడికిపోయింది. అందులో మా ఆయనగారు అయితే భోజనంకి వచ్చేసారు.
ఆ తర్వాత అయితే ఇంకా కూర చల్లారిపోతే ఫ్రిడ్జ్ మీద అదే సారీ గ్యాస్ మీద వదిలేసి అనమాట. వదిలేసి తర్వాత అయితే ఇంకా తీసుకొని తింటున్నామాట. అప్పటికే 2 అయిపోయింది. ఇంకా భోజనం చేస్తున్నాము. మా అత్తయ్య గారు తినరండి పీతలు, మేము మట్టుగా తింటామన్నమాట. అందుకే మా అత్తయ్య గారికి వేయలేదు. ఇంకా తర్వాత అయితే భోజనం చేసాక కొంచెం అయితే రెస్ట్ తీసుకుని సండే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఖచ్చితంగా పని ఉంటుందండి. ఆ తర్వాత కొంచెం రెస్ట్ అయితే దొరుకుతుంది. మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంకా భోజనమే, ఇంకా కర్రీ అయితే ఉండను, ఎందుకంటే ఎంత ఉన్నా అదే వేసుకుని అడ్జస్ట్ అవుతాము. Okay, bye bye. Like ఇచ్చేసుకుని సపోర్ట్ చేసుకోండి.